Hi Doctor Sai Chandra.
Hi.
నాకు బాగా డిస్టర్బింగ్ ఒక డౌట్ ఉంది. నువ్వు ఫ్రాంక్ గా, క్లియర్ గా నిజమే చెప్పాలి, ఓకే?
Okay.
So basically ఏంటంటే, నా ఓపీడీలో చాలా మంది పేషెంట్స్ గ్రేడ్ ఫోర్ ఆస్టియోఆర్థరైటిస్ తో ఉన్న వాళ్ళు P R P injections, stem cell injections అని చెప్పి, ఈ హైలూరోనిక్ యాసిడ్ ఇంజెక్షన్స్ అని, స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంజెక్షన్స్ నీ జాయింట్ లో తీసుకుంటారు. వీటిలో ఏది యూస్ఫుల్, అది నువ్వు పర్ఫెక్ట్ గా చెప్తే చాలు.
యా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరికైతే ఇక సర్జరీ అవసరమో కానీ వాళ్ళు చేయించుకోలేక, లైక్ హార్ట్ కండిషన్ బాగాలేక, లేదంటే ఏజ్ మరి ఎయిటీ ఇయర్స్, నైంటీ ఇయర్స్ ఇలా వచ్చేసినాయి, ఆ, మాకు సర్జరీ అంటే భయము, మోకాలు ఫుల్గా అరిగిపోయింది అంటే వాళ్ళకి స్టీరాయిడ్ ఇంజెక్షన్ సజెస్ట్ చేస్తాం అనమాట. ఎందుకంటే అట్లీస్ట్ ఒక ఆరు నెలలు, వన్ ఇయర్ ఎంతో కొంత పెయిన్ రిలీఫ్ అనేది ఉంటుందని. ఇక గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ మోకాలు అరిగిన వాళ్ళకి ఈ P R P injection, hyaluronic acid injection suggest చేస్తాం. ఇవి కూడా టెంపరీయే, ఇవి పర్మనెంట్గా పనిచేస్తాయని కాదండి. ఇంకా లేదంటే ఒకసారి PRP తీసుకుంటే ఇంకా లైఫ్లో మళ్ళీ ఎప్పుడు నీ నీ పెయిన్స్ రావని కాదు. సో గ్రేడ్ ఫోర్ ఉంది, సివియర్ పెయిన్స్ ఉన్నాయి, సర్జరీకి అవసరం, సర్జరీకి విల్లింగ్గా లేదు అనుకుంటే వాళ్ళకి ఒక dose of steroid injection suggest చేస్తాం. డయాబెటిక్ పేషెంట్స్లో స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ని ఇవ్వకుండా ఉండడానికి ట్రై చేస్తాం అన్నమాట. We try to avoid in diabetic patients.